దానికి సాగర్ సమాధానం చెప్పేలోపే అఖిల అతడిని పక్కకి లాగింది. అమ్మా అఖిల, ఇప్పుడు మనం ఏం చేయాలి? షేర్స్ స్వప్నలోక్ మీడియా వాళ్ళకి ఇవ్వడంపై నీ అభిప్రాయం ఏంటి అని ముక్తాదేవి అడిగింది. గ్రానీ, ఈ కుటుంబానికి పెద్ద మీరు, మీ డెసిషన్ ముఖ్యం అని చెప్పింది అఖిల. అది వినగానే ముక్తాదేవి ముఖంపైన గర్వంతో కూడిన నవ్వు కనిపించింది. నో, నేను ఇది ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేను అని మళ్ళీ అన్నాడు సాగర్. అసలు నీ సమస్య ఏంటి అని అతని వైపు సూటిగా చూస్తూ అడిగింది ముక్తాదేవి. మనం స్వప్నలోక్ మీడియాతో షేర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే గ్రానీ ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఇవ్వాలి. నా భార్య అఖిల థర్టీ పర్సెంట్ షేర్స్ ఇస్తుంది. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత ఎవరి పేరున ఉన్న షేర్స్ వాళ్ళకే ట్రాన్స్ఫర్ అవుతాయి అని చెప్పాడు సాగర్. ఎంత పొగరు, నా ముందే నోరు తెరిచి మాట్లాడతావా? అసలు ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు ముందు బయటకు పో అని కోపంగా చైర్ మీద కొడుతూ అంది ముక్తాదేవి. రెండోసారి సాగర్ పబ్లిక్గా ఆమెను వ్యతిరేకించాడు. ఆ విషయం ముక్తాదేవి తట్టుకోలేకపోతుంది. ఈ రోజు అతనికి బుద్ధి చెప్పలేకపోతే కుటుంబంలో ఎవరూ తనని గౌరవించరని ఆమె భావించింది. ఆమె మాటలు విని సాగర్ నవ్వడం ప్రారంభించాడు. ఎందుకు నవ్వుతున్నావు? ఇక్కడేమైనా కామెడీ షో జరుగుతుందా అని మళ్లీ కోపంగా అంది ముక్తాదేవి. మీ కుటుంబాన్ని చూస్తుంటే నాకు నవ్వొస్తుంది. మీరు ఇంత స్వార్థంగా ఎలా ఆలోచిస్తారో నాకు అర్థం కావటం లేదు. గతంలో నా భార్య షేర్స్ ఉపయోగించి దేవరాజ్ షేర్స్ కొన్నారు. ఇప్పుడు మొత్తం అన్ని షేర్స్ నా భార్య దగ్గర ఉన్నాయి. మళ్లీ అదే పద్ధతి ఉపయోగించి స్వప్నలోక్ షేర్స్ కొనాలని ప్లాన్ చేస్తున్నారు. మిమ్మల్ని చూసి నవ్వక ఏం చేయమంటారు చెప్పండి అని అడిగాడు సాగర్. అందరూ అతని వైపు సీరియస్గా చూశారు. కాని అతను చెప్పింది నిజమేనని అక్కడున్న అందరికీ తెలుసు. ఇతనితో మనకు మాటలు అనవసరం, ఈ పొగరుబోతుని బయటకి గెంటేయండి అని మళ్లీ కోపంగా అరిచింది ముక్తాదేవి. ఇక్కడ నన్ను టచ్ చేసే ధైర్యం ఎవరికైనా ఉందా అని అందరి వైపు చూస్తూ అడిగాడు సాగర్. నిజానికి అతనితో తలపడేవాళ్లు ఆ కుటుంబంలో ఎవరూ లేరు. అప్పుడు అఖిల వెంటనే లేచి, గ్రానీ, ఇప్పటికే బాగా ఆలస్యమైంది, మేమిక వెళ్తాం, ఏమైనా ఉంటే రేపు ఉదయం మాట్లాడుకోవచ్చు అని చెప్పి సాగర్తో సహా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అఖిల. స్వరూప్ వాళ్లతో ఏదో చెప్పాలని అనుకున్నాడు, కాని చెప్పలేకపోయాడు. ముక్తాదేవి కూడా వాళ్ళనాపలేదు. ఇంకా ఎంతకాలం నీ పనికి మాలిన భర్తను చూసి మిడిసిపడతావో పడు, నీ దగ్గర ఉన్న షేర్స్ మొత్తం కోల్పోయిన తర్వాత నేను నీకు గుణపాఠం చెప్తాను అని మనసులో అనుకున్నాడు స్వరూప్. ఆ తర్వాత రోజు సాగర్ ఆఫీస్కి వెళ్లే సమయానికి అతని సెక్రటరీ జాస్మిన్ ఆతృతగా వెయిట్ చేస్తుంది. ఎలా ఉంది పరిస్థితి? కొంచెం డల్గా అడిగాడు సాగర్. ఏం చెప్పమంటారు సార్, చాలామంది ఇన్వెస్టర్స్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, మీటింగ్ అరేంజ్ చేయమంటున్నారు, నన్ను ఫోర్స్ చేస్తున్నారు అని చెప్పింది జాస్మిన్. సరే అయితే ఒక అరగంటలో మీటింగ్ ఏర్పాటు చేయి అని చెప్పాడు సాగర్. తర్వాత మళ్లీ ఒకసారి కంప్యూటర్ చూడగానే స్వప్నలోక్ మీడియా షేర్ ప్రైస్ పది శాతం డ్రాప్ అయింది. కోట్లలో నష్టం చూడడంతో సాగర్కి విపరీతంగా అసహనం కలిగింది. ఇంతలో అనుకోకుండా ఆ రోజు టోనీ దగ్గర కొన్న జాడే ప్లేట్ వైపు చూశాడు సాగర్.
అసలు దీనివల్ల ఉపయోగమేంటి అని తనలో తానే అనుకుంటూ దాన్ని చేతిలోకి తీసుకుని అటూ ఇటూ తిప్పి చూస్తూ ఉండగా అనుకోకుండా అతని చేయి కట్టయింది. కొంచెం రక్తం ప్లేట్ మీద పడగానే సడన్ గా ప్లేట్ మెరవడం ప్రారంభించింది. అప్పుడు హఠాత్తుగా అందులో నుండి ఒక డ్రాగన్ బయటకు వచ్చి సాగర్ కనుబొమ్మల మధ్య ప్రవేశించింది. కేత వెపన్ ఫస్ట్ లెవెల్ విజయవంతంగా పూర్తయింది అని ఒక వాయిస్ అతని మైండ్లో వినిపించింది. కేత వెపన్ ఏంటి? ఫస్ట్ లెవెల్ ఏంటి? ఆయుధానికి కూడా స్పెషల్ క్వాలిటీస్ ఇంకా లెవెల్స్ ఉంటాయా అని ఆశ్చర్యంగా తనలో తాను అనుకున్నాడు సాగర్. అయితే తన దగ్గరున్న ఆ పురాతన ప్లేట్ పేరు కేత అయి ఉంటుందని సాగర్ అనుకున్నాడు. వెంటనే ఆ ప్లేట్ను టేబుల్ మీద పెట్టి ఆఫీసర్ జ్యోతికి ఫోన్ చేశాడు. మేడం, నా దగ్గర ఒక పురాతన జాడే ప్లేట్ ఉంది. అది టచ్ చేయగానే ఫస్ట్ లెవెల్ ఆయుధం కంప్లీట్ అయిందంటూ నా మైండ్లో ఒక వాయిస్ వినిపించింది. అసలు ఆ వెపన్స్ లో ఫస్ట్ లెవెల్ అంటే ఏంటి? ఆయుధానికి కూడా లెవెల్స్ ఉంటాయా అని డైరెక్ట్ గా పాయింట్లోకి వస్తూ అడిగాడు. సాగర్, నువ్వంత సింపుల్గా అడిగితే నేనెందుకు చెప్తాను అని అతన్ని టీజ్ చేసింది జ్యోతి. ఈ విషయంలో నాకు మీరొక్కరే హెల్ప్ చేయగలరు. ఆయుధమేంటో లెవెల్ ఏంటో అంత కన్ఫ్యూషన్గా ఉంది అని అన్నాడు సాగర్. ఆల్ రైట్, ఒక గంటలో నీ దగ్గర ఉన్న ప్లేట్ తీసుకుని నేను చెప్పిన లొకేషన్కి రా, అక్కడ నీకు అన్ని వివరాలు చెప్తాను అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసింది జ్యోతి. ఇంతలో జాస్మిన్ వచ్చి మీటింగ్కి అందరూ రెడీగా ఉన్నారని చెప్పడంతో కాన్ఫరెన్స్ రూంలోకి వెళ్ళాడు సాగర్. అతన్ని చూడగానే ఒక్కసారిగా అందరూ తమ అభిప్రాయాలు చెప్తూ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేశారు. మనం ఎంత మనీ ఇన్వెస్ట్ చేసినా కానీ అగ్నిహోత్రి ఫ్యామిలీని ఓడించలేకపోతున్నాం. ఈరోజు మన కంపెనీ షేర్ ప్రైస్ మరొక పది శాతం పడిపోయింది అని ఒక మధ్య వయస్కుడు అన్నాడు. చాలాసేపట్నుంచి ఓపిక పట్టిన సాగర్ అతన్ని కూర్చోమని సైగ చేస్తూ, ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికొచ్చాను. అగ్నిహోత్రి ఫ్యామిలీని ఎదుర్కోవడం మీలో ఎవరికి ఇష్టం లేకపోయినా ఇక్కడ్నుంచి వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా చూస్తూ అన్నాడు. వెంటనే అందరూ సైలెంట్ అయిపోయారు. మరి స్వప్నలోక్ కంపెనీలో అఖిల తమ షేర్స్ ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉందా? ఇంతకీ సాగర్ ఈ ఉపద్రవం నుంచి ఎలా బయటపడతాడు? ఈ ప్రశ్నలకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.